మొబైల్ లేదా ల్యాప్టాప్ హ్యాక్ అయిందా? మీ వ్యక్తిగత సమాచారం లీక్ అయిందా? మీరు ఆన్లైన్లో మోసపోయారా? అయితే మీరు ఏం చేయాలి? అటువంటి పరిస్థితుల్లో మీకు సహాయపడే ముఖ్యమైన చట్టాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. Hello friends, Good Morning Kakinada ఛానల్కు స్వాగతం. నేడు మనం మాట్లాడబోయే అంశం సైబర్ నేరాలు అంటే ఏమిటి, అవి ఎలా జరుగుతున్నాయి, మనం వాటి నుండి ఎలా రక్షణ పొందాలి మరియు వాటిపై ఉన్న చట్టాలు ఏమిటి. Then let's go to the video. Cyber నేరాలు అంటే ఇంటర్నెట్, కంప్యూటర్, మొబైల్ ఫోన్లు లేదా డిజిటల్ నెట్వర్క్లను ఉపయోగించి జరిగే నేరాలు. అవి సాధారణంగా వ్యక్తిగత సమాచారం చోరీ చేయడం, మోసాలు, బ్లాక్మెయిలింగ్, హ్యాకింగ్, ఫేక్ అకౌంట్లు సృష్టించడం, పైరసీ, సోషల్ మీడియా దుర్వినియోగం వంటివి. సైబర్ నేరాల ప్రాథమిక అర్థం ఏంటంటే సాంకేతిక పరికరాలను అంటే కంప్యూటర్స్, ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్స్ను ఉపయోగించి నేరపూరితంగా చేయబడే చర్యలన్నింటినీ సైబర్ నేరాలు అంటారు. ఈ సైబర్ నేరాలుగా పరిగణించబడిన నేరాలు ఏంటంటే, 1 హ్యాకింగ్. హ్యాకింగ్ చేయడం అంటే ఒక వ్యక్తికి చెందిన లేక ఒక వ్యవస్థకు చెందిన సమాచారం మొత్తం ఆ వ్యక్తి లేదా వ్యవస్థకు చెందిన వెబ్సైట్లో నిక్షిప్తమై ఉంటుంది. అలాంటి వెబ్సైట్ను సైబర్ నేరగాళ్ళు ఆన్లైన్ ట్రిక్స్ ఉపయోగించి తమ ఆధీనంలోకి తీసుకొని వ్యక్తి లేక వ్యవస్థకు చెందిన ఆర్థిక కార్యకలాపాల్లో జోక్యం చేసుకొని లాభార్జన చేస్తారు. ఈ చర్యల్నే హ్యాకింగ్ అని పిలుస్తారు. 2, ఆన్లైన్లో లింకుల ద్వారా వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించడం, దీనిని ఫిషింగ్ అంటారు. 3, ఆన్లైన్లో వేధింపులకు పాల్పడడం, దీనినే సైబర్ బుల్లీయింగ్ అంటారు. 4, ఆన్లైన్లో మోసాలకు పాల్పడడం, దీన్ని Online FraudAwarenessTelugu అని పిలుస్తారు. 5, ఆన్లైన్లో వ్యక్తిగత సమాచారాన్ని అనధికారికంగా దొంగిలించడం, దీన్ని డేటా థెఫ్ట్ అంటారు. 6, ఆన్లైన్లో వ్యక్తులను వేధించడం, దీనిని సైబర్ స్టాకింగ్ అంటారు. 7, పోర్నోగ్రఫీ అండ్ child pornography, నిషిద్ధ శృంగార కంటెంట్ను ఇంటర్నెట్ ద్వారా షేర్ చేయడం. 8, సైబర్ టెర్రరిజం, దేశ భద్రతకు ముప్పుగా డిజిటల్ విధ్వంసకర చర్యలు చేయడం. ఇలాంటి నేరాలకు పాల్పడిన వారిని సైబర్ నేరగాళ్లుగా పరిగణిస్తారు.
సైబర్ నేరగాళ్లను చట్టపరంగా ఎలా శిక్షించాలి? ఏ ఏ చట్టాల ద్వారా సైబర్ నేరస్తులను శిక్షించుట ద్వారా సైబర్ నేరాలను అరికట్టవచ్చునో తెలుసుకుందాం. భారతదేశంలో సమాజాన్ని, వ్యక్తిగత గోప్యతను మరియు ఆన్లైన్ భద్రతను కాపాడేందుకు పలు చట్టాలు అమలులో ఉన్నాయి. ముందుగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ లోని కొన్ని ముఖ్యమైన సెక్షన్ల గురించి ఇక్కడ చర్చించుకుందాం. ఈ యాక్ట్లోని సెక్షన్ 43 ప్రకారం అనుమతి లేకుండా కంప్యూటర్ను యాక్సెస్ చేయడం, డేటాను తీసుకోవడం, డిలీట్ చేయడం వంటివి సైబర్ నేరం కిందకు వస్తాయి. వీటినే హ్యాకింగ్ నేరాలుగా పరిగణిస్తారు. సెక్షన్ 66 ప్రకారం హ్యాకింగ్ విత్ క్రిమినల్ ఇంటెంట్ అంటే ఉద్దేశపూర్వకంగా కంప్యూటర్ సిస్టంలకు నష్టం కలిగించడం ఈ నేరం క్రిందకు వస్తుంది. సెక్షన్ 66 ప్రకారం ఐడెంటిటీ థెఫ్ట్ అంటే ఇతరుల డిజిటల్ సంతకం లేదా పాస్వర్డ్ను దుర్వినియోగం చేయడం. సెక్షన్ 66D ప్రకారం cheating by personation, online fraud అంటే ఫేక్ ఐడెంటిటీతో మోసం చేయడం వంటివి. సెక్షన్ 66E ప్రకారం ప్రైవసీ వయలేషన్ అంటే అనుమతి లేకుండా ప్రైవేట్ చిత్రాలు, వీడియోలు షేర్ చేయడం. సెక్షన్ 67 ప్రకారం పబ్లిషింగ్ అబ్సీన్ మెటీరియల్ అంటే ఆన్లైన్ మెటీరియల్ ఆన్లైన్ అంటే అశ్లీలమైన కంటెంట్ను వెబ్సైట్, సోషల్ మీడియాల ద్వారా ప్రసారం చేయడం. సెక్షన్ 67A ప్రకారం సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ కంటెంట్ పబ్లిషింగ్ అంటే లైంగికపరమైన వీడియోలు లేదా చిత్రాలను ప్రసారం చేయడం. సెక్షన్ 67B ప్రకారం చైల్డ్ పోర్నోగ్రఫీ అంటే పిల్లలతో సంబంధిత అశ్లీల కంటెంట్ను ప్రసారం చేయడం, చూడడం, డౌన్లోడ్ చేయడం వంటివి. ఇంతవరకు సైబర్ నేరాలపై వెలువడిన ముఖ్యమైన తీర్పులు ఏంటంటే, Shreya Singhal versus Union of India, ఇది 2015లో డిసైడ్ అయిన కేసు. ఈ కేసులో సుప్రీంకోర్టు IT యాక్ట్లోని సెక్షన్ 66Aను రాజ్యాంగ విరుద్ధమైనదిగా ప్రకటించింది. కారణం ఏంటంటే ఈ సెక్షన్ వ్యక్తి స్వేచ్ఛను అంటే ఆర్టికల్ 19(1)(a)ను ఉల్లంఘిస్తుందని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. State of Tamil Nadu versus Suhas Katti కేసులో 2004లో డిసైడ్ అయింది కేసు. కోర్టు మహిళపై ఫేక్ మెసేజెస్ పోస్ట్ చేయడాన్ని నేరంగా పరిగణించి నేరస్తుడికి శిక్ష విధించింది. ఈ శిక్ష ఇండియాలో మొదటి సైబర్ క్రైమ్ కన్విక్షన్.
Avanish Bajaj versus state, ఈ కేసుని బాజీ.com కేసుగా పరిగణిస్తారు. ఇది 2004లో డిసైడ్ అయింది. ఇది ఢిల్లీ హైకోర్టు పోర్న్ సీడీలు ఆన్లైన్లో అమ్మడాన్ని నేరంగా పరిగణించింది. సంస్థ CEO చేసిన తప్పిదానికి బాధ్యుడు కావచ్చు అని కూడా కోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. 2004లో వెలువడిన Manik Taneja versus state of Karnataka అనే కేసులో సోషల్ మీడియాలో పోలీసులపై చేసిన కామెంట్స్ను భావ ప్రకటన స్వేచ్ఛగా భావించి కేసు కొట్టివేయడం జరిగింది. అయితే ఈ సైబర్ నేరగాళ్ల నుండి మనం ఎలా తప్పించుకోవడానికి, ఈ నేరాలను నివారించడానికి గాను ఎలాంటి చర్యలు తీసుకోవాలి? పదండి, అది కూడా చూద్దాం. 1, మీ పాస్పోర్ట్లను పటిష్టంగా ఉంచుకోవాలి. 2, అనుమానాస్పద వెబ్సైట్లను చూడకుండా ఉండాలి. 3, మీ వ్యక్తిగత సమాచారం పంచుకునే ముందు ఆ వెబ్సైట్ లేదా అప్లికేషన్ విశ్వసనీయతను పరిశీలించాలి. 4, అక్రమంగా డబ్బు వసూలు చేసే మోసాలపై అప్రమత్తంగా ఉండాలి. పై విధంగా మోసపోయినప్పుడు ఒకవేళ cyber crime reporting portal www.cybercrime.gov.in లేదా సైబర్ సెల్కు ఫిర్యాదు చేయాలి. మీ ఫిర్యాదును cybercrime.gov.in వెబ్సైట్లో అప్లోడ్ చేయవచ్చు. అలాగే మీ సమీప పోలీస్ స్టేషన్లో FIR రూపంలో నమోదు చేయించవచ్చు. సైబర్ సెల్ ప్రత్యేక విభాగానికి నేరాన్ని నివేదించవచ్చు కూడా. ఈ విధంగా మనం సైబర్ నేరాలపై చర్యలను తీసుకోవాలి. సైబర్ నేరాలు పెరుగుతున్న ఈ రోజుల్లో అవగాహన చాలా అవసరం. మీ భద్రత మీ చేతుల్లోనే ఉంటుంది. అవగాహన కోసం ఈ వీడియో మీ ముందుకు తీసుకొని రాబడింది. ఈ వీడియో మీకు నచ్చితే మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జాగ్రత్తలు మరియు చట్ట సమాచారానికి మా ఛానల్ Good Morning Kakinadaకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.